భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల పదహారు భారతదేశంలోని హైకోర్టుల రాజ్యాంగం మరియు కూర్పుకు సంబంధించినది. ఈ ఆర్టికల్కు సంబంధించిన వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ప్రధాన న్యాయమూర్తి. ప్రతి హైకోర్టుకు హైకోర్టు అధిపతిగా పనిచేసే ప్రధాన న్యాయమూర్తి ఉండాలి. ప్రధాన న్యాయమూర్తికి అనేక కీలక బాధ్యతలు ఉన్నాయి. వాటిలో న్యాయస్థానం యొక్క న్యాయ పరిపాలనకు నాయకత్వం వహిస్తారు. హైకోర్టు సమర్థవంతమైన పనితీరు మరియు నిర్వహణకు భరోసా. కోర్టు కార్యకలాపాలకు అధ్యక్షత వహించడం మరియు అధికారిక విషయాలలో కోర్టుకు ప్రాతినిధ్యం వహించడం. ఇతర న్యాయమూర్తులు. ప్రధాన న్యాయమూర్తితో పాటు ప్రతి హైకోర్టులో ఇతర న్యాయమూర్తులు ఉంటారు. ఈ న్యాయమూర్తుల సంఖ్య స్థిరంగా లేదు మరియు అవసరమైన విధంగా సర్దుబాటు చేయవచ్చు. ఈ న్యాయమూర్తులు దీని ఆధారంగా నియమిస్తారు. హైకోర్టు యొక్క పనిభారం మరియు అవసరాలు. భారత రాష్ట్రపతి చేసిన సిఫార్సులు మరియు నిర్ణయాలు. రాష్ట్రపతి నియామకాలు. హైకోర్టులకు న్యాయమూర్తులను నియమించే అధికారం భారత రాష్ట్రపతికి ఉంది. ఈ ప్రక్రియలో ఇవి ఉంటాయి. భారత ప్రధాన న్యాయమూర్తి, సంబంధిత రాష్ట్ర గవర్నర్ మరియు కొన్నిసార్లు నియామకం జరుగుతున్న హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించడం. అభ్యర్థుల అర్హతలు, అనుభవం మరియు సమగ్రతను పరిగణనలోకి తీసుకుంటారు. వశ్యత మరియు అనుకూలత. ఈ నిబంధన న్యాయమూర్తుల సంఖ్యలో వశ్యతను అనుమతిస్తుంది. మారుతున్న అవసరాలు మరియు పనిభారానికి అనుగుణంగా హైకోర్టులను అనుమతిస్తుంది. కేసుల పరిమాణాన్ని మరియు సంక్లిష్టతను న్యాయవ్యవస్థ సమర్థవంతంగా నిర్వహించగలదని ఇది నిర్ధారిస్తుంది. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల పదహారు హైకోర్టుల కూర్పు కోసం ఫ్రేమ్వర్క్ను వివరిస్తుంది. ప్రతి హైకోర్టుకు ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల సంఖ్య అవసరం అని భావించి రాష్ట్రపతిచే నియమించబడుతుందని పేర్కొంటుంది. ఈ నిబంధన హైకోర్టులు తమ న్యాయపరమైన బాధ్యతలను నిర్వహించడానికి తగిన సిబ్బందిని కలిగి ఉన్నాయని నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఐదు రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల పదహారు ఉన్నత న్యాయస్థానముల సంఘటన. ప్రతి ఉన్నత న్యాయస్థానము ముఖ్య న్యాయమూర్తితోనూ ఆయా సమయములందు నియామకము చేయుటకు ఆవశ్యకమని రాష్ట్రపతి భావించు ఇతర న్యాయాధీశులతోనూ కూడియుండును.
The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred sixteen. Constitution of High Courts. Every High Court shall consist of a Chief Justice and such other judges as the President may from time to time deem it necessary to appoint.